అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు ఆనందంలో ఏం పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ చేసేస్తారు. లాజిక్గా మాట్లాడతారు. గెలుపు శాతం ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఉత్సాహం, విశ్వాసం పెరుగుతాయి. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే ప్రేమ సంబంధాలలో ధైర్యం మరియు చొరవ ఉంటుంది. భావోద్వేగాలపై నియంత్రణ పెరుగుతుంది. మనసుకు సంబంధించిన విషయాలు ప్రభావవంతంగా ఉంటాయి. గందరగోళ విషయాలను నివారించండి. సన్నిహితులను గౌరవించండి. సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఫోకస్ ని మెయింటైన్ చేయండి. బంధుత్వాలు ప్రభావవంతంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ వహిస్తారు. ప్రియమైన వారితో సమన్వయం మెరుగవుతుంది. మిత్రులతో సమన్వయం పెరుగుతుంది. ప్రియమైన వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. సంతోషాన్ని పెంచుకుంటారు. గౌరవం పొందుతారు. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే అప్రమత్తంగా ఉండాలి. ప్రణాళిక ప్రకారం కొనసాగండి. పెద్దగా ఆలోచించండి. వ్యాపారంలో స్పష్టత పెరుగుతుంది. మీరు విశ్వసనీయత మరియు కీర్తిని పొందుతారు. సమతుల్యతను కాపాడుకుంటారు. ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏదో ఒక ఆటలో లీనమవ్వటానికి ఇష్టపడతారు. మీరు ఈరోజు జిమ్కు వెళ్ళడానికి కూడా ఇష్టపడతారు. ఈ రోజు మీరు తల్లిదండ్రుల ఆరోగ్యము మీ యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యము కొంతవరకు మెరుగవుతుంది. ఇంకా వారు మీపై ప్రేమను కురిపిస్తారు. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుస్తాయి. ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తి అయ్యాయి అని నిర్ధారించుకున్న తర్వాతనే మీ పై అధికారికి ఆ ఫైళ్లను అందచేయండి. లేకపోతే అందచేయకండి. మీకు సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక వ్యక్తిని ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ భార్యకు ఇంటి పనులలో పని ఒత్తిడి తగ్గించడానికి గాను సహాయపడండి. అది మీకు పని పంపకము దానిలోని ఆనందాన్ని మరింత పెంచుతుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది. మీ దబాయింపు స్వభావము మీ సహ ఉద్యోగులచే విమర్శకు గురి అవుతుంది. మీరు మీ సమయాన్ని స్నేహితులతో గడపడానికి ఇష్టపడతారు. మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. మీ సమయాన్ని వృధా చేయకండి. ఈరోజు మీరు కాస్త గమనించండి. మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరము. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయము. అతిగా తినడము, ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ విధముగా మీరు చేయవలసిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఈ యోగా, వ్యాయామం వంటివి చేయండి మరియు సమతుల ఆహారాన్ని సేకరించండి. రాగి చెంబులో నీటిని సేకరించండి. బ్యాంకు వ్యవహారాలు జాగరూకతతో వ్యవహరించాల్సిన సమయం ఎంతైనా ముఖ్యము. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితులు ఫోన్లో పలకరించడం జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య అయితే 96, లక్కీ కలర్ వైలెట్. మరియు నేటి పరిహారంలో చూసినట్లయితే పసుపు రంగు వస్త్రంలో ఒక పసుపు కొమ్మును ఉంచి దాంట్లో నల్ల బియ్యం వేసుకొని మూటగా కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు వేలాడదీయవలసి ఉంటుంది. ఈ విధముగా చేయుట వలన నరదృష్టి నుండి మీరు తప్పించుకుంటారు. తర్వాత మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.